రేవంత్ రెడ్డి మీదే భరోసా లేదు మాకు.
ఎందుకు భరోసా లేదు రేవంత్ రెడ్డి?
మోసగాడు, మోసగాడు. మందిని మోసం చేసి ఓట్లేసుకున్నాడు. మందిని మోసం చేసి వాడు ఏదో పీఠం ఎక్కాలని ఎక్కిండు అంతేగాని ఆడికి ఏం చేత కాదు చేయనికి, మన వల్ల కాని పని.
పథకాలు ఇస్తున్నట్టుగా మరి.
ఏ పథకం ఉంది? రుణమాఫీ లేదు మాకు, రైతు బంధు లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, తులం బంగారం లేదు, 2500 ఆడపిల్లలకు లేవు, ఏది లేదు. ఆయన పథకాలు ఏవీ లేవు, మాకే అందడమే లేదు అసలు. ఆ బూటకం మాటలు ఒకటి నేర్చుకున్నాడు, ఆ బూటకం మాటలు చెప్తాడు అంతే.
టింగు టింగు అని కూడా వస్తలేదా రైతు భరోసా?
టంగు టాంగే ఉంది, టింగు టింగు లేదు, టంగు టాంగు ఉంది ఈడ. యా టాంగు లేదు ఇది వరకు. నేను రైతునే, నాకు 2 ఎకరాల భూమి ఉంది. నా 2 ఎకరాలు కూడా నా చేయలేడు ఆడు.
వేసిన అంటుండగానే.
ఏంటది?
2 ఎకరాలు.
వేస్తే నేను మొన్న లేదంటే నేను ఎందుకు చెప్తానే?
మరి ముఖ్యమంత్రి అబద్ధం చెప్తున్నా నువ్వా?
ముఖ్యమంత్రి అబద్ధాల ముఖ్యమంత్రి వాడు అంతే. జూట ముఖ్యమంత్రి. జూటలు మాట్లాడి పీఠం ఎక్కిండాడు. అంతకన్నా ఏం లేదు, ఆయన చేసేదేం లేదు, మళ్ళీ చేసేదేం లేదు.
ఇల్లు ఇస్తామంటున్నారు, రేషన్ కార్డు ఇస్తామంటున్నారు.
ఏది ఇల్లేది? కేసీఆర్ ఇళ్ళకే రంగు రుద్దిండు వాడు, 3 రంగులు రుద్దిండు, మేము ఇస్తున్నామట అని చెప్తున్నాడు.
అంతే.
డబుల్ బెడ్రూమ్ కి 3 రంగులు పెట్టిండు, అవే మావే అని చెప్పుకుంటున్నాడు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ చెప్తుంది కదా, ఇందిరమ్మ పేరు పెడితే బియ్యం కూడా కానారు కొడుకులలో సస్తారు చూడండి అంటే చెప్తుంటారు అంతే. ఇకే రేవంత్ రెడ్డి అనేంత జూటా నా కొడుకు ఎవరు లేడు.
6 గ్యారెంటీలు వస్తలేవా?
ఏవలేవు, యా గ్యారంటీ లేదు.
ఏ గ్యారంటీ?
వాందే గ్యారంటీ లేదు మాకు. ఈ 6 నెలల్లో సంవత్సరం లోపల వాడిని కూడా వీక్తారు వీళ్ళు.
ఏం చెప్తావు ఇప్పుడు మరి?
కేసీఆరే కావాలి మాకు.
ఎందుకు?
కేసీఆర్ మంచి పనులు చేసింది కాబట్టి కావాలంటున్నాం అంతే. ఈ పథకాలు ఏ గవర్నమెంట్ ఇవ్వలేదు, టీడీపీ ఇవ్వలేదు, కాంగ్రెస్ ఇవ్వలేదు, కేసీఆర్ మాత్రమే ఇచ్చిండు. ఈ పథకాలు చెప్పకుండా ఇచ్చిండు, అది కూడా చెప్పినే కావు, చెప్పని కూడా ఇచ్చిండు. కేసీఆరే కరెక్ట్.
వీళ్ళు చేస్తలేరా రేవంత్ రెడ్డి?
ఏమీ లేదు, ఆయన చేసేదేం లేదు, తూసేదేం లేదు.
మీ జిల్లా మనిషే కదా ముఖ్యమంత్రి.
మా జిల్లానే, మాకు దగ్గర కూడా అంటే నోట్లు వేసినాం కానీ మాకు ఇయ్య కూర్చున్నాడు, ఇంకేం చేస్తున్నాం అని.
అంతేనా?
ఆడికి రమ్మాను, కొడంగల్కి రమ్మను, తెలుస్తుంది ముఖ్యమంత్రి పదవి ఏంది, నీ కత్తి ఏంది చెప్తాం.
వస్తలేడా మరి మీ కొడంగల్?
ఏడ దెంకపోతున్నాడు కదా, మొన్న వచ్చిండు కోసి అంతన ఓ చిన్న చిన్న పల్లె, ఈ తాండ అంత లేదు. ఆయనకు వచ్చిండు, చంద్రవంశ అని ఉంటది, ఆ చంద్రవంశాలకు వచ్చిండు, పోయాడు, దెంకపోయాడు అంతే.
ఎందుకు నియోజకవర్గానికి ఎందుకు వస్తలేడు మరి?
తాడు భయం ఉచ్చా తాడి తంతరా అని తెలుసు.
ఎందుకు అట్లా అంటారు నువ్వు?
ఎందుకు అన్నారు? మన పేదల భూములు గుంజుకొని నేను ఫార్మా కంపెనీ నా అల్లునికి పెడతా, నా బిడ్డకి పెడతా అంటే ఎవడుకుంటాడు పట్టుకొని?
భూములు గుంజుకుంటున్నారా?
మరి భూములే గుంజుకుంటున్నావు. 2 ఎకరాలు, 1 ఎకరా, 10 గుంటలు ఉండవు భూమి కూడా గుంజుకుని చూస్తున్నావు నువ్వు. నువ్వు ఇచ్చేది ఎప్పుడో, వాడు తెచ్చేది ఎప్పుడో.